రంజాన్ మాసం వచ్చిందంటేనే గుంటూరు గుమగుమలాడే హలీంతో గుబాలిస్తుంది. మట్టి బట్టీలు, జిల్జిల్ అనే స్టాళ్లతో హలీం ప్రియులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది ఆల్బర్కా మల్టీ క్యూజన్ రెస్టారెంట్. టేస్టీ రుచులతో, శుచి శుభ్రతతో రంజాన్ స్పెషల్ హలీం, నోరూరించే మటన్ హలీం, ఫలూదా, గుమగుమలాడే బిర్యానీలతో మీ ముందుకు తీసుకువచ్చేసింది ఆల్బర్కా multi cuisine restaurant. Albarka Haleem point, King Hotel Centre, old bus stand road, HP petrol bunk పక్కన, గుంటూరు. ఆల్బర్కా మల్టీ క్యూజన్ రెస్టారెంట్, లోటస్ హాస్పిటల్ పక్కన, near railway gate, inner ring road, Guntur.
ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల్లో 600 హామీలు ఇచ్చాడని, అధికారంలోకి వచ్చాక ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు. అధికారం కోసం అడ్డదారులు తొక్కడం చంద్రబాబు నాయుడికి కొత్తేమీ కాదని, ప్రజల్ని మాయ చేసి అధికారంలోకి వచ్చాక ప్రజల సమస్యలను గాలికి వదిలేసే నాయకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. అయితే అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలతో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
విధంగా మూడో వార్డు, నాలుగో వార్డులో కూడా అందరూ చూశారు, అందరికీ తెలుసు. మేము మంచినీటి సమస్యని పరిష్కారం చేశాము అని మేము చెప్పగలుగుతున్నాం. మేము చేసిందే చెప్తున్నాం. అదేవిధంగా మరి ఎవరైతే మరి వాళ్ళు చెప్తున్నారో, మేము ఎక్కడ కూడా మీకు కనిపించింది మేము చెప్పలా. ఇవాళ ఘాట్ రోడ్డు నిర్మాణం మరి పూర్తి చేశాం. రామలింగేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా అండర్ ప్రాసెస్ బ్రిడ్జి ఏర్పాటు చేశాం. స్టేడియం నిర్మాణం చేశాం. అక్కడ గతంలో చెత్త చెదారం అంతా ఉండేది. మరి దాన్ని ఏర్పాటు చేసి తీసేసి దాన్ని మరి చుట్టూ ఆక్యుపేషన్ చేసుకోకుండా దాన్ని కాపాడగలిగాం. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు గుడిసెలు వేసుకొని ఒక ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఆక్యుపేషన్ జరగకుండా దాన్ని కాపాడుకోగలిగాం. మరి అక్కడ చెత్త వేస్తే కాలేజీలో పిల్లలు ఇబ్బంది పడ్డ పరిస్థితి, అవన్నీ కూడా తీసేసి మరి ఈ ఊర్లో మన ఇక్కడే ఎన్ఎస్పిలో కొత్తగా 100 పడకల హాస్పిటల్ని, అంతకుముందు పెద్ద హాస్పిటల్ అంటాం, ఆ పెద్ద హాస్పిటల్ గుంటూరు వెళ్ళాలనే వాళ్ళు. ఇవాళ అదే పెద్ద హాస్పిటల్ ఇక్కడికి మన ఎన్ఎస్పిలో పూర్తిగా 5 ఎకరాల్లో మరి పర్మిషన్ రావటం, దాన్ని నాబార్డు నుంచి డబ్బు రావటం, అవన్నీ కూడా జరిగినాయి. 100 పడకల హాస్పిటల్కి స్థలం కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎన్ఎస్పిలోనే 2 ఎకరాల్లో ఫస్ట్ వార్డు స్కూలు అది నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి 5 ఎకరాల్లో 17 కోట్లతో ఫస్ట్ స్లాబ్ కూడా వేయటం జరిగింది. మరి అదేవిధంగా ఎన్ఎస్పి కాలువకట్టల రోడ్లు నిర్మాణం చేయటం జరిగింది. అదేవిధంగా గావిత్రి నగర్లో చెరువు నిర్మాణం చేయటం జరిగింది. మరి అదేవిధంగా సురేష్ మాల్ రోడ్లు ఆక్యుపేషన్లు చేస్తే వాటిని కొంతమేరకు తొలగించడం జరిగింది. పెట్రోల్ బంక్ కాడ రోడ్లు వేసుకొని రోడ్లను కలుపుకుంటే ఆ ఆక్యుపేషన్ తొలగించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఇవాళ ప్రశాంతంగా ఉన్నారంటే ఇవన్నీ మంచినీటి సమస్య, ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటూ ఈ 3వ వార్డులో కూడా గతంలో మంచినీటి తాగునీరు సమస్య, 4వ వార్డులో తాగునీరు సమస్య, అవి పరిష్కారం చేసుకోగలిగాం. ఇక్కడ బర్రెల గ్రౌండ్ కావాలంటే అక్కడ ఏర్పాటు చేసుకోగలిగాం. అదేవిధంగా ఇక్కడ కూరగాయల మార్కెట్కి పర్మిషన్ తెచ్చుకోగలిగాం. షాపింగ్ కాంప్లెక్స్కి ఎన్ఎస్పిలో పర్మిషన్ తెచ్చుకోగలిగాం. మరి గతంలో పెద్దలందరూ ఆపరేషన్ చేసుకునేవన్నీ కూడా తొలగించి ఇవాళ అక్కడ స్కూళ్ళు నిర్మాణం జరుగుతున్నాయి. మరి ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.